మనుషులు పుడతారు, గిడతారు, కొద్దిమంది మాత్రమే మరణించి కూడా జీవిస్తారు. ఆ మరణించి కూడా జీవించే మహోన్నతులలో వివేకానందుడు ఒకరు. వారు ఇంతకుముందు చెప్పినట్టుగా, చంద్ర గారు చెప్పినట్టుగా, అతి తక్కువ వయసులో అతి ఎక్కువ ఇంపాక్ట్ సమాజం మీద ఇచ్చినటువంటి మహనీయుడు, సమాజానికి వెలుగునిచ్చిన మహనీయుడు వివేకానందుడు. వారి గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా చెప్పచ్చు. అందువల్ల చాలామంది అంటుంటారు మన దగ్గర, కాకి వలె విలువలేని, కాకి వలె వెయ్యేళ్ళు విలువలేని బతుకు కన్నా సమాజం కోసం గొప్ప చరిత్ర నిర్మించిన వాళ్ళు కొద్ది రోజుల్లో చాలని చెప్పి అంటుంటారు. అందులో వివేకానంద ఒకడు. వారు యువతకి అందించిన స్ఫూర్తి ఇవాళ నరేంద్రుడు, మన దేశ ప్రధానమంత్రి గారు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఒక మాట చెప్తారు మోడీ గారు. ఇవాళ వారి జయంత్యోత్సవాన్ని దేశానికి అందించే సంకల్పంలో భాగంగా అధికారికంగా జరపడమే కాకుండా ప్రపంచంలో నా దేశం యువశక్తి కలిగిన దేశం, జ్ఞానవంతమైన దేశం, ఆరోగ్యవంతమైన దేశం, రేపటి కాలంలో ఒకనాడు విశ్వగురువుగా వర్ధిల్లిన నా దేశం రాబోయే కాలంలో కూడా మళ్ళీ విశ్వగురువుగా వర్ధిల్లే ఆస్కారం ఉందని నొక్కి వక్కాణించిన నాయకుడు మోడీ గారి. వల్ల చంద్ర సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నారాయణ గారికి బాగా తెలుసు. ఆనాడు ప్రైవేట్ స్కూల్ లేవు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో అమెరికా లాంటి దేశం మొక్కజొన్నలతోటి గడక పంపిస్తే, గోధుమ రవ్వ పంపిస్తే మధ్యాహ్నం స్కూల్లో మనకు పెట్టేవాళ్ళు. అంటే భారతదేశం ఆనాడు పేద దేశం, కరువు కాటకాలతో ఆకలితో అల్మడిస్తున్న దేశం. అందువల్ల భారతదేశాన్ని థర్డ్ వరల్డ్ కంట్రీ, మూడో ప్రపంచ దేశంగా పిలిచేవాళ్ళు మనం. అట్లాంటి భారత్ ఇవాళ ఫస్ట్ వరల్డ్ కంట్రీ అంటే అమెరికా, రష్యా ఉండే ఒకనాడు, ఇవాళ అమెరికా, చైనా కూడా ఉంది. సెకండ్ వరల్డ్ కంట్రీస్ అంటే యూరోప్ కంట్రీస్ ఉండేది. థర్డ్ వరల్డ్ కంట్రీస్ అంటే పాకిస్తాన్, భారతదేశం, బంగ్లాదేశ్ లాంటి దేశాలు ఉండేవి. కానీ అలాంటి మూడవ ప్రపంచ దేశానికి చెందినటువంటి దేశం ఇవాళ అగ్రగామి దేశంగా ఎదుగుతున్నది ఇవాళ భారతదేశం. దానికి కారణం ఇవాళ యువత, ఈ దేశంలో ఉన్న యువత ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా పనిచేయటువంటి చైతన్యం సంతరించుకుంది మన దేశం. ఇవాళ అమెరికాలో డాక్టర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, శాస్త్రవేత్తలుగా అనేక దేశాలు అనేక రకాల సర్వీస్ అందిస్తున్న దేశం. నేను అనుకుంటా పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉండే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు, ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థ ఎదిగింది. ఇవాళ మూడవ ఆర్థిక వ్యవస్థ ఎదగాలని చెప్పి కలగంటున్నాడు మోడీ గారు. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం తెచ్చుకొని వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంలో వికసిత్ భారత్ పేట ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలవాలని చెప్పే సంకల్పం అయితే ఉందో, ఆ సంకల్పానికి కారణం ఆ సంకల్పానికి కారణం వివేకానందుడి స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని పొందే విద్యార్థులు, యువకులు ఇవాళ ఈ దేశ ఎదుగుదలలో భాగం పంచుకోవాల్సిన అక్కర ఉంది. కాబట్టి ఇవాళ వారి జయంత్యోత్సవాన్ని, వారి వర్ధంతి సభలు యువతకు స్ఫూర్తిదాయకంగా రాబోయే కాలానికి ఈ దేశ ప్రజానికానికి ఒక స్ఫూర్తి ప్రదానం నిలుస్తుందని చెప్పి ఆశిస్తూ, దాంట్లో భాగంగానే ఆయన ఇవాళ జయంత్యోత్సవం జరుపుకుంటారని చెప్పి మనం చేస్తూ, వారి ఆశయాలను గుండెలు నింపుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ చేసుకుంటాం.